చివరి దశ DBT చెల్లింపుల ప్రయత్నంలో ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించిన breaking news ఇది. బటన్ నొక్కితే అకౌంట్లలోకి నగదు బదిలీ ప్రక్రియ DBT. వివిధ పథకాలకు సంబంధించి నగదు బదిలీ పెండింగ్ లో ఉంది. చివరి దశ చెల్లింపుల కోసం ఈసీని అనుమతి కోరింది ప్రభుత్వం. ఐదేళ్లుగా కొనసాగుతూ ఉన్న ఈ పథకాలకు కోడ్ అడ్డు రాదంటున్నారు వైసీపీ నేతలు. అయితే ఎలక్షన్ కమిషన్ నుంచి అయితే ఇప్పటి వరకు అనుమతి రాలేదు. పర్మిషన్ ఇవ్వకుండా టీడీపీ ఒత్తిళ్లున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. పెన్షన్ల తరహాలోనే ఇతర పథకాలను అడ్డుకుంటున్నారంటున్నారు వైసీపీ నేతలు. బీజేపీతో పొత్తు తర్వాత పర్మిషన్ల విషయంలో పరిస్థితులు మారాయంటూ విమర్శలు చేస్తున్నారు. రైట్, మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు దీనికి సంబంధించి లైవ్ లో వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, ఇంతకీ పెండింగ్ లో ఉన్న పథకాలేంటి, ఎంత బదిలీ కావాల్సి ఉంది? సో ఈసీ నో చెప్పినట్టే అనుకోవాలా మనం?
అంటే ఆల్రెడీ ఎన్నికల కోడ్ అంటే మార్చిలో ఎన్నికల కోడ్ రావడానికి ముందు కొన్ని సంక్షేమ పథకాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి నిధులు విడుదల చేశారు. అయితే ఆ నిధులు విడుదల విడుదల చేసిన తర్వాత వరుసగా ఒక్కొక్కరికి కూడా కొంతమందికి లబ్ధిదారుల ఖాతాలోకి కొన్ని రోజుల వ్యవధిలో జమ అవుతూ ఉంటాయి. అయితే మార్చి పదహారవ తేదీన ఎన్నికల కోడ్ విడుదలైన తర్వాత వెంటనే కోడ్ అమల్లోకి వచ్చిన వెంటనే ఈ చెల్లింపులన్నీ కూడా నిలిపివేయాలని చెప్పేసి ఈసీ ఆదేశాలతో ఆల్రెడీ సంక్షేమ పథకాలకు నిధులు జారీ చేసిన నిధులు జమ చేసిన వాటికి కూడా పెండింగ్లో పెట్టేశారు. అలాగే కొన్ని ఏప్రిల్ నెలలో విడుదల కావాల్సినటువంటి పథకాలకు సంబంధించినటువంటి నిధులు కూడా పెండింగ్ కాక పెండింగ్లోనే పెట్టినటువంటి పరిస్థితి. దీని మీద నిధులు ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాలకు నగదు బదిలీ చేయలేనటువంటి పరిస్థితి చోటు చేసుకోవడంతో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల కమిషన్కి ఇప్పటికే రెండు మూడు సార్లు లేఖలు కూడా రాసింది. ఆల్రెడీ గత ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా అమలు చేస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలకు ఎన్నికల కోడ్ అమల్లోకి రాదు కాబట్టి ఎన్నికల కోడ్ వీటికి వర్తించకుండా ఈ పథకాలు అమలు జరిగేలాగా అనుమతి ఇవ్వాలంటూ కూడా ఎన్నికల కమిషన్కు లేఖ రాసినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఈసీ నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. మరొక పది రోజుల్లోనే ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో ఇంతవరకు కూడా ఈసీ నుంచి ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో అటు లబ్ధిదారులు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. పదే పదే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈసీ నుంచి క్లారిఫికేషన్ అడుగుతున్నప్పటికీ కూడా ఈసీ నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి క్లారిఫికేషన్ రాలేదు. ఇటువంటి పథకాలు చూసుకున్నట్లయితే ఆల్రెడీ వైఎస్ఆర్ ఆసరా విద్యా దీవెన పథకాలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి నిధులు విడుదల చేశారు. అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి ఇంకా జమ కాలేదు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కాకుండానే మధ్యలోనే నిలిచిపోయినటువంటి పరిస్థితి. విద్యా దీవెన నిధులు విడుదల కాకపోవడంతో విద్యార్థులు కాలేజీలకు ఫీజులు చెల్లించలేనటువంటి పరిస్థితి రావడంతో విద్యార్థులు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అలాగే మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి మహిళలకు ప్రతి ఏటా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల చొప్పున మొత్తం డెబ్బై ఐదు వేల చొప్పున ఐదేళ్లలో నాలుగు విడతలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తూ వస్తుంది. అయితే చివరి విడత నిధులకు సంబంధించి ఇంతవరకు కూడా లబ్ధిదారులకు నిధులు అందించలేనటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఆర్థిక వనరులు ఉన్నప్పటికీ కూడా సమయంలో ఇన్ ఇన్ టైంలోనే నిధులు విడుదల చేసి లబ్ధిదారులందరికీ కూడా మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నప్పటికీ కూడా ఈసీ వీటన్నిటికీ బ్రేక్ వేయడంతో లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించలేనటువంటి పరిస్థితి కూడా చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే మరి ఈసీ నుంచి ఇంకా క్లారిటీ వస్తుందా రాదా అనే డైలమాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి. మరొకటి వైపు రైతులకు అందించాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ప్రతి ఏటా కూడా ఇన్పుట్ సబ్సిడీ రెండు విడతలుగా ప్రతి ఏటా కూడా రెండు విడతలుగా ఇన్పుట్ సబ్సిడీ అందిస్తూ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈసారి ఈ దఫా అందించాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ అందించలేనటువంటి పరిస్థితి కూడా వచ్చింది. మరోవైపు వైఎస్ఆర్ చేయూత ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించినటువంటి నిధులు కూడా బ్రేక్ పడింది. అలాగే డ్వాక్రా మహిళలకు అందించాల్సినటువంటి డ్వాక్రా నిధులు కూడా జా అందించలేనటువంటి పరిస్థితి చోటు చేసుకుంది. మరి ఇన్ని రకాలుగా ఇన్ని పథకాలు పూర్తి స్థాయిలో నిలిచిపోయినటువంటి పరిస్థితి. కొన్ని పథకాలకు సీఎం జగన్ నిధులు నిధులు విడుదల చేసినప్పటికీ కూడా అకౌంట్లో జమ కాలేనటువంటి పరిస్థితి. మరికొన్ని పథకాలు ఏప్రిల్లో అమలు కావాల్సినటువంటి పథకాలకు ఏప్రిల్లో పూర్తి స్థాయిలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఈసీకి క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో వాటన్నింటినీ కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. సో మరి దీని మీద ఈసీ క్లారిటీ ఇస్తుందా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం పదే పదే కోరుతున్నప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ నుంచి స్పష్టత రావడం లేదు. గతంలో కూడా ఎన్నికల కోడ్ అనేది గతంలో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉండి ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి పథకాలకు ఎన్నికల కోడ్ వర్తించదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఎటువంటి సంక్షేమ పథకాలు అందించడానికి వీల్లేదు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇవ్వడంతో ఈ పథకాలు అన్నీ కూడా అమలు చేయడం అనేది మధ్యలోనే నిలిచిపోయినటువంటి పరిస్థితి. దీంతో అటు రైతుల నుంచి విద్యార్థులు, మహిళలు అందరూ కూడా లబ్ధిదారులు ప్రతి ఏటా కూడా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందుకునేటటువంటి లబ్ధిదారులు అంతా కూడా ఎంతో ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి.
Right right
కాబట్టి మరోసారి రాష్ట్ర ప్రభుత్వం ఈ దీని మీద వెంటనే క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈసీని కోరాలని కూడా నిర్ణయం తీసుకుంది.
right M P Rao.